ఏసీబీ త్వరలో చిక్కుకున్న అవినీతి సబ్ రిజిస్టర్ సురేష్ బాబు. పదివేల లంచం తీసుకుంటూ పట్టుబడ్డ గంగాధర సబ్ రిజిస్టర్ సురేష్ బాబుపై గతంలో పలుమార్లు అవినీతి ఆరోపణలు ఉన్నాయి. కాంట్రాక్టుకు ఉద్యోగికి కొత్తకొండ శ్రీధర్ ద్వారా డబ్బులు డిమాండ్ చేసిన సబ్ రిజిస్టర్. రేకుర్తిలోని నాలుగు గంటలు ఇంటి స్థలం కొప్పుల రాజేశం తన కొడుకు గిఫ్ట్ డీడ్గా పదివేల రూపాయల లంచం డిమాండ్ చేసిన సబ్ రిజిస్టర్.
ఇటు పట్టుకోండి సార్, ఇక్కడ ఆడ పట్టుకోండి. ఉమ్. ఉమ్.
ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటన్నర సమయంలో కరీంనగర్ జిల్లా గంగాధర ఎస్ఆర్ఓ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ మరియు ఇన్ఛార్జ్ ఎస్ఆర్ఓ గారు శివారపు సురేష్ బాబు గారు రూ పదివేల రూపాయల లంచము ఫిర్యాది ఆకుల అంజయ్య గారి దగ్గర నుంచి తీసుకుంటూ కొత్త కొత్తకొండ శ్రీధర్ ఆపాస్ office subordinate outstand out outsourcing employee ఈయన ద్వారా తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్గా ఏసీబీకి పట్టుబడినారు. ఫిర్యాది అయిన అంజయ్య తన మిత్రుడు అజయ్ కుమార్ సిరిసిల్ల వాస్తవ్యుడు. ఈయన పేరుపై తండ్రి నుంచి గిఫ్ట్ డీడ్గా వచ్చిన రేకుర్తి శివారులోని సర్వే నెంబర్ నూట ముప్పై ఒకటిలో నాలుగు వందల ఎనభై నాలుగు చదరపు గజాల భూమిని ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడానికి గాను ఎస్ఆర్ఓ గారు పదివేల రూపాయల లంచం డిమాండ్ చేసి రెడ్ హ్యాండెడ్గా తీసుకుంటూ పట్టుబడ్డారు. ఈ ఎస్ఆర్ఓ గారిని ఆఫీస్ సబార్డినేట్ కొత్తకొండ శ్రీధర్ ఇద్దరిని కూడా రిమాండ్ నిమిత్తము మేము కోర్టులో స్పెషల్ కో ఎస్సీ ఏసీబీ కోర్టు కరీంనగర్లో ప్రొడ్యూస్ చేయడానికి తీసుకెళ్తున్నాము. కేసు పరిశీలనలో ఉన్నది. ఎవరు లంచం అడిగినా కూడా రాష్ట్రంలో అయితే వన్ జీరో సిక్స్ ఫోర్కి, కరీంనగర్ ఆదిలాబాద్ జిల్లాలో అయితే డిఎస్పి డిఎస్పి ఏసీబీ నెంబర్ అయిన nine nine one five four three double eight nine five four ఈ నెంబర్కి ఫిర్యాదు చేస్తే తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.